ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన పొగాకు రైతులు పడుతున్న బాధల మీద, కష్టాల మీద, ఇబ్బందుల మీద మన ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి పొదిలి రానున్న సందర్భంగా మన దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులైనటువంటి ప్రీతమ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు మండల పార్టీ కన్వీనర్గా మండలంలో ఉన్నటువంటి వైసీపీ అభిమానులు, రైతులు వీళ్ళందరినీ కూడా ఆ సమావేశానికి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే గత ప్రభుత్వం టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో కూడా ఏ ఏ రైతు కూడా పంట వేయడానికి ముందుకొచ్చి ప్రతి పంట కూడా పండించడానికి ఆసక్తిగా పండుగలాగా వ్యవసాయాన్ని చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరం రోజుల్లో వాళ్ళు వ్యవసాయం చేయాలంటేనే భయపడే పరిస్థితులకి రైతుల్ని నెట్టివేయబడ్డారు. రైతులు అసలు ఎందుకు చేయాలి వ్యవసాయము, మనం ఊరుకున్న ఏ ఏ ఇబ్బంది లేదు అనే పరిస్థితుల్లోకి ఆవేదన వెలుబుచ్చుతూ ఉన్నారు. ఆ అసంతృప్తిని ఈ రూపంలో ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ప్రభుత్వం కొంతవరకైనా రైతుల్ని చూసే విధంగా చేయడం కోసం శాయశక్తుల జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆయన టైంలో ఏ పంట చూసుకున్నా కానీ గిట్టుబాటు ధర కాదు, క్రాప్ ఇన్సూరెన్స్ కాదు, ఒకవేళ ఏదైనా గిట్టుబాటు ధర కాకపోతే మార్కెట్ని రంగంలో దించి గత ఐదు సంవత్సరాల్లో మార్కెటింగ్ వ్యవస్థను బలోపేతం చేసి ఒక ఫండ్ కేటాయించి పంటల కొనుగోలు కేంద్రాలని విరివిగా ప్రోత్సహించి చేయించడం జరిగింది. ఈరోజు ఎక్కడైనా ఒక్క పంటనైనా కానీ ప్రభుత్వం కొనుగోలు చేసిన పరిస్థితి ఉందేమో చూడండి. కందులు కావచ్చు, మిర్చి కావచ్చు, పొగాకు కావచ్చు, హార్టికల్చర్ పంటలైనా సరే ఏది ప్రతి రైతు నాకు ఈ పంటలు వేసి నేను లాభపడ్డాను అని ఒక్క రైతు అయినా, ఈవెన్ తెలుగుదేశం పార్టీలో ఉన్న రైతులనైనా చెప్పించగలుగుతారని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఎందుకు ఈ పరిస్థితి రావాలి? ఈ పరిస్థితి కారణం ఏంటి? ఇప్పటికిప్పుడు ఏంటి? గతం నుంచి వచ్చే సంక్షేమ పథకాలను మొత్తాన్ని ఈ రైతు భరోసా కావచ్చు, ఇలాంటివి కానీ వడ్డీ రాయితీలు కావచ్చు, రైతులకు చెందాల్సిన అన్ని రకాల సౌకర్యాలని పూర్తిగా రద్దు చేశారు. ఇంతకుముందు గతంలో మనకి క్రాప్ ఇన్సూరెన్స్ వచ్చేసి ఒక్క రూపాయి కూడా రైతు కట్టే పని లేకుండా మొత్తం ఆర్బీకే ద్వారా అమలు చేసి ఇంటింటికి ప్రతి రైతు పొలాన్ని సందర్శించి ఆర్బీకే వాళ్ళు పోయి రాసుకొని ఒక్కొక్కరికి నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు కూడా ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఇప్పించి రైతుల్ని ఆదుకున్న చరిత్ర గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఈరోజు క్రాప్ ఇన్సూరెన్స్కు కట్టలేని దుస్థితిలో గవర్నమెంట్ ఉందంటే చాలా సిగ్గుచేటు. ఇలాంటి పరిస్థితి నుంచి మారాలి. కొంచెమైనా రైతుని చూసే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం. కాబట్టి అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.